హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనం చీరకు పెయింట్ ఎలా వేయాలో చూద్దామండి. ట్రేసింగ్ చేస్తున్నాను. ముందు వైట్ కలర్ చీర, కేరళ టైప్ శారీ అండి. ఇదైతే మా చెల్లి వాళ్ళ అమ్మాయికి స్కూల్లో ఏదో ప్రోగ్రామ్ ఉంటే ఇచ్చారంట, దానికి ఇలా డిజైన్ చేస్తున్నాను. ప్లెయిన్ శారీ అని చెప్పి ముందు ట్రేసింగ్ ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ముందు కార్బన్ పేపర్ పెట్టాలండి. కింద అయితే ఒత్తిడికో నోట్స్ పెట్టాలి. తన మీద శారీ వేసి కార్బన్ పేపర్ వేసి ట్రేస్ పేపర్ మీద ఉన్న పువ్వును అలా వేయాలండి. అలా పడిపోయింది ప్రింట్. తర్వాత మనం ఫ్రేమ్ అయితే ఫిక్స్ చేసుకోవాలి. కింద పట్ కింద పక్క పెట్టే ఫ్రేమ్కి అయితే క్లాత్ చుట్టుకోవాలండి. ఎందుకంటే కొంచెం క్లాత్ ఉంటే చీర పీక్క రాకుండా ఉండిద్దండి, ఒత్తిడి తగలకుండా ఉండిద్ది శారీకి. అందుకని చెప్పి క్లాత్ అయితే చుడతామండి. పైన పెట్టుకునే దానికైతే క్లాత్ అవసరం ఉండదు. మనం అట్లా పెట్టేసిన తర్వాత ఇట్లా లాగుతాం కాబట్టి గ్రిప్ కావాలి కాబట్టి క్లాత్ చుడతామండి. క్లాత్ మామూలుగా అయితే పై దానికి క్లాత్ అవసరం లేదు, కింద వైపు దానికి క్లాత్ చుట్టుకుంటే గ్రిప్ బాగుండిద్ది అని చెప్పి అట్లా క్లా అలా అలా లాగాలండి. చిన్నగా లాగాలి, బాగా గట్టిగా లాగితే పోగులు ఇచ్చినట్టుగా వస్తుందండి. అలా లాగాలండి. దగ్గరికి పట్టుకొని లాగండి, దూరంగా పట్టుకొని కాకుండా ఫ్రేమ్కి దగ్గరలో చేపెట్టి పట్టుకొని లాగి ఇలా కొట్టి చూసినప్పుడు లూజ్ లేకుండా ఉండాలండి. తర్వాత మగ్గం స్టాండ్ తీసుకొని మగ్గం స్టాండ్ మీద పెట్టి ఫ్రేమ్ వేస్తే నీట్గా ఉండిద్దండి. ఎత్తుగా ఉండిద్ది కదా, నీట్గా వస్తుంది. దానికుండా కోణము దీనికి ఉన్న కోణము ఒకే చోటకు వచ్చేలా పెట్టాలండి. అలా పెట్టకూడదు. ఆ రెండు ఒకే చోట వస్తే కూర్చుంటుందండి ఫ్రేము కరెక్ట్గా. చీర మొత్తం మగ్గం చుట్టూ వేసేసి దాన్ని అలా కూర్చోబెట్టినట్టు పెట్టాలండి. అలా ముందు ఫిక్స్ చేసుకోవాలి. పెయింటింగ్ వేయడం అయితే మనకి లైవ్ క్లాసుల్లో చూపిస్తున్నానండి. మధ్యాహ్నం పన్నెండింటికి లైవ్ అయితే పెడుతున్నానండి మన ఛానల్లో. దాంట్లో అయితే పెయింట్ వేయడం ఎలానో చూపిస్తున్నాను. టైలరింగ్ క్లాసులు కూడా చూపిస్తున్నాను అనమాట. లైవ్లోనే జాకెట్లు కట్ చేయడము, దాని టిప్స్ అన్నీ చెప్తున్నానండి. మధ్యాహ్నం పన్నెండింటి దగ్గర నుంచి ఒకటింటి దాకా లైవ్ ఉండిద్దండి మన ఛానల్లో. ఇష్టమైన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉండోళ్ళు జాయిన్ అవ్వచ్చండి. ఫ్లాట్ బ్రష్ ఒకటి, పాయింట్ బ్రష్ ఒకటి, పింక్ గ్రీన్ కలర్స్ అయితే తీసుకున్నానండి. ముందు పింక్తో ఫ్లవర్ వేద్దామండి. అవుట్లైన్ వేస్తున్నాను. అవుట్లైన్ వేసి ఫిల్లింగ్ వేస్తా. ఫిల్లింగ్ కాదండి, ఇది స్ట్రోక్స్. ముందు అవుట్లైన్ ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. అవుట్లైన్ వేసిన తర్వాత స్ట్రోక్స్ ఇస్తాను. ముందు పింక్తో అవుట్లైన్ వేస్తానండి. వేసిన తర్వాత గ్రీన్తో స్ట్రోక్స్ అయితే ఇస్తాను. మీకు కనిపించటం లేదు సరిగా. స్టాండ్ సెట్ చేస్తానండి. సెట్ చేసి మళ్ళీ చూపిస్తాను.
అలా వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే పెయింట్ వేయడం అనేది పైనుంచి కింద కన్నా వేయాలండి, కింద నుంచి పైకన్నా వేయాలి. అంతేగాని నడిమధ్యలో నుంచి ఫ్లవర్కి నడిమధ్యలో నుంచి అట్లా స్టార్ట్ చేయకూడదండి. అలా అయితే ఈ అలా అయితే సెట్ అవ్వదండి. ఇప్పుడు చూడండి, నేను కింద నుంచి అలా అన్నా స్టార్ట్ చేసుకోవాలి, లేదా పైనుంచి అన్నా స్టార్ట్ చేయాలి. అంతేగాని మనకు చేతికి వాలుగా ఉందని చెప్పి నడి మధ్యలో నుంచి అలా అయితే స్టార్ట్ చేయకూడదండి. ఫ్లవర్ని నీట్గా అయితే రాదు కాబట్టి ఇలా స్టార్ట్ చేసుకోవాలి, కింద నుంచి అన్నా పైనుంచి అన్నా. స్ట్రోక్స్ వేసేటప్పుడు మాత్రం పైనుంచి మాత్రమే స్ట్రోక్స్ వేయాలండి, కింద వైపుకి. ఎటువైపు నుంచి అయితే అటువైపు నుంచి వేయకూడదు. అలా ఫిల్ చేసుకోవాలండి ఫ్లవర్ మొత్తాన్ని. ఇది మామూలుగా రెగ్యులర్గా కట్టుకోవడానికే కాబట్టి నేను ఫిల్లింగ్ కానీ అవి ఏం వేయట్లేదు, నడి మధ్యలో కుందన్ కానీ అద్దం కానీ పెట్టట్లేదు. మామూలుగా మనం డైలీ యూజ్ చేయకపోయినట్టయితే ఏదో ఒకటి అయితే పెట్టుకుంటే మెరుస్తా నీట్గా ఉండిద్దండి అప్పుడప్పుడు కట్టుకోవడానికి అయితే కనుక. ఇంత సింపుల్గా అయితే వేసుకోములేండి, అప్పుడప్పుడు కట్టుకోవడానికి కొంచెం రిచ్గా వేసుకోవచ్చు. అవి కూడా ఫ్యూచర్లో చూపిస్తాను. అలా ఫిల్లింగ్ ఆ అవుట్లైన్ అయితే వేసుకోవాలండి ఫ్లవర్కి. పాయింట్ బ్రష్ తీసుకోవాలండి, జీరో పాయింట్ బ్రష్ ఉంటుందండి, అది మాత్రమే తీసుకోవాలి. లేదా డబల్ జీరో ఉన్నా టూ నెంబర్ అవన్నా అవి తీసుకుంటే సన్నగా అయితే రాదండి పెయింట్, వెడల్పుగా వస్తుంది, అప్పుడు నీట్గా ఫ్లవర్ అయితే కనిపించదు. కాబట్టి మనం సన్నగా ఉండేటట్టే తీసుకోవాలండి. అలా మొత్తం ఫిల్ చేసుకోవాలండి ఫ్లవర్ని నీట్గా. ఫిల్ చేసుకున్న తర్వాత గ్రీన్ కలర్ పెయింట్ తీసుకొని చేసుకుందాము. ముందైతే ఇట్లా నీట్గా ఫిల్ చేసుకోవాలి. మీరు ఎవరైనా గుర్తుంచుకోవాల్సింది, పెయింట్ వేయాలంటే చెయ్యి అనేది నీట్గా ఎటంటే అటు తిరగగలగాలండి, అప్పుడే పెయింటింగ్ అయితే నీట్గా వస్తుంది. మనం అప్పుడప్పుడు పుస్తకం మీద వాటి మీద ట్రై చేస్తూ ఉండాలి, ముగ్గులు వేయటం, డిజైన్ వేయటము. పెయింట్ వేయాలనుకుంటే మాత్రం డైరెక్ట్గా బ్రష్ అయితే పట్టుకోకూడదండి. అట్లా రెండు రోజులు ప్రాక్టీస్ చేసిన తర్వాత బ్రష్ పట్టుకోవాలి. అలా బ్రష్ని వాటర్లో అయితే కడగాలండి, కడిగి తుడవాలి బ్రష్. ఒక పెయింట్లో పెట్టిన దాన్ని ఇంకో పెయింట్లో పెట్టకూడదు, డబల్ షేడ్ వస్తుంది. మనకు డబల్ షేడ్ అవసరం లేదు కాబట్టి అలా కడిగేసిన తర్వాత గ్రీన్ తీసుకొని గ్రీన్లో అది స్ట్రోక్స్ వేస్తానండి. లోపల ఊరక వేసి వేయనట్టు పైనుంచి, ఇది కింద నుంచి అయితే కాదండి, దీనికి పైనుంచి అట్లా వేస్తాను. ఊరికే లాగి లాగినట్లుగా అట్లా లాగితే కింద పైన కొంచెం డార్క్గా పడిద్దండి, కిందకు వచ్చేసరికి లైట్గా పల్చగా పడతా వస్తుంది. అలా లాగాలండి. స్ట్రోక్స్ అంటే వీటినే అంటారు. ఫిల్లింగ్ అంటేనేమో లోపలంతా ఫిల్ చేయటం అండి, స్ట్రోక్స్ అంటే ఇలా స్ట్రోక్స్ ఇవ్వడము. అలా నీట్గా వేసిన తర్వాత నడి మధ్యలో గ్రీన్ కలర్తో చుక్క అయితే పెట్టాలండి.
అలానే మూడు పువ్వులకు పూర్తి చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత అక్కడక్కడైతే ఏమన్నా అంటించుకునే పని లేదు కాబట్టి దీంతోనే నేను ఫ్లాట్ బ్రష్తో ఒక ఫ్లవర్ అదే ఒక బంచ్ బంచుల్లాగా వేసానండి. చూడొచ్చు ఇప్పుడు వీడియోలో మీరు బంచులు బంచులుగా వేసాను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు పెయింటింగ్ నేర్చుకోవాలి, టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు లైవ్లో అయితే జాయిన్ అవ్వండి. తప్పకుండా లైవ్లో నీట్గా క్లియర్గా గంట సేపు అయితే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. లైవ్లో జాయిన్ అవ్వండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే గనక. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది. అలా గ్రీన్ కలర్తో ఫిల్ అయిపోయిన తర్వాత అక్కడక్కడ గ్రీన్ కలర్తో చుక్కలు అయితే పెట్టానండి. ఎక్కడైతే బంద్ చేయాలనుకుంటున్నానో అక్కడక్కడైతే ముందు గ్రీన్ కలర్తో చుక్క పెట్టానండి. అట్లా చుక్క పెట్టిన తర్వాత మాత్రమే వేయాలి. ఈరోజైతే టైలరింగ్ క్లాసులు చూపించానండి. ఎనభై పాయింట్ల జాకెట్ ఎలా కట్ చేయాలి, మీటర్ జాకెట్లు ఎలా కట్ చేయాలి, ఎలా కట్ చేస్తే క్లాత్ సేవ్ అవుతుంది, ఎలా కట్ చేస్తే సరిపోతుందని చెప్పి లైవ్ క్లాస్లో గంట సేపు పెట్టానండి. మీకు ఇంట్రెస్ట్ ఉండో లైవ్ ఆన్ చేసి చూసుకోవచ్చండి. నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ఎక్కువ మంది ఎనభై పాయింట్లు తెచ్చి మాకు కొట్టునని అడుగుతున్నారు కాబట్టి దానికోసం అది ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టానండి. తర్వాత పింక్ తీసుకొని మనకి ఫ్లాట్ బ్రష్ ఉంది కదండి, ఆ ఫ్లాట్ బ్రష్ తీసుకొని మొత్తం బ్రష్ మొత్తం అయితే ముంచకూడదండి, సగం మాత్రమే ముంచి అట్లా స్ట్రోక్ లాగా ఇవ్వాలండి. ఒక బంచ్ లాగా ఉండిద్ది. కింద గ్రీన్ కలర్ చుక్క అందుకే పెట్టాను ముందే. ఇలా రెడ్ కలర్ పింక్ కలర్తో కనుక అట్లా స్ట్రోక్ లాగిస్తే నీట్గా ఉండిద్దండి. శారీ మొత్తం అయిపోయిన తర్వాత ఒకసారి అయితే నేను మళ్ళీ ఇంకో వీడియో అయితే చేస్తానండి. పైట చెంకు అయితే పెద్ద ఫ్లవర్ అయితే వేయాలనుకుంటున్నాను. ఆ ఫ్లవర్ పూర్తయిన తర్వాత ఆ ఫ్లవర్ వేసేటప్పుడు వీడియో తీసి శారీ మొత్తం పూర్తయిన తర్వాత వీడియో తీసి మొత్తం కలిపి అప్లోడ్ చేస్తానండి తప్పకుండా రెండు రోజుల్లో. మన ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్స్లో అయితే చెప్పండి అండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి అండి. ఇది చాలా సింపుల్ డిజైన్ అండి. ఊరికే ఉండడం ఎందుకు శారీ అని చెప్పి వేయమంటే తను వేస్తున్నాను, కానీ చాలా మంచి మంచి డిజైన్స్ అయితే వేసుకోవచ్చు అండి పెయింట్తో నేర్చుకుంటే కనుక. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు అయితే లైవ్లో జాయిన్ అవ్వండి. అలా స్ట్రోక్స్ పైనుంచి పైన ఏమో కొంచెం డార్క్గా పడిద్దండి, కిందకు వచ్చేసరికి కొంచెం లైట్గా పడిద్ది. అలా అయితే వేయాలండి. అది ఫిల్లింగ్ నీట్గా అయిపోయింది ఫ్రేమ్ అంతా. మనం వేసి ఆరిపోయిన తర్వాత అయితే ఇలా ఉంటుందండి, చూడొచ్చు. Thank you for all.